Hi guys, welcome back to నేను మీ Wild Venkat. ఇవాళ అయితే మనకి అనకాపల్లి జిల్లా వీమాడుగుల మండలం వీమాడుగుల విలేజ్ ఒక జగనన్న కాలనీ నుంచి పాము ఉందని చెప్పి ఫోన్ అయితే రావడం జరిగింది. నేనైతే అక్కడికి వెళ్తున్నాను. ఆ పాము ఏదన్నది కూడా మనకి ఫోటో అనేది పెట్టారు వాళ్ళు. అయితే అక్కడికి వెళ్ళి నేను మీకు చూపిస్తూ దాని గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనమైతే కాల్ వచ్చిన ప్లేస్కి అయితే చేరుకొని ఉన్నాం. ఈ ఉరి చుట్టూ కూడా కొండలు ఎక్కువ ఉండడం వల్ల కొద్దిగా అరుదైన పాములు అనేవి ఇక్కడికి వస్తుంటాయి. అయితే ఈ పాము ఏంటన్నది దీన్ని చూపిస్తానని చెప్పాను కదా, దీన్ని చూపిస్తూ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం వచ్చేదాకా అయితే ఇక్కడ ఒక ఆవిడ కాపలా అయితే ఉన్నది.
అలా వచ్చేస్తాయి మరి.
మన మెటీరియల్ అయితే తీసుకొని మనం పామును పట్టుకోవడానికి అయితే వెళ్తున్నాం. వీడియో తీసి మనమైతే ఆ ప్లేస్కి వచ్చాం. అక్కడి నుంచి అది ఎక్కడ ఉందండి? ఓ వచ్చేసరికి ఒక cat snake. అంటే దీని కళ్ళు వచ్చేసరికి పిల్లి కళ్ళులా ఉంటాయి, అందువల్ల దీన్ని cat snake అని అయితే పిలుస్తారు. దీని ఆహార విషయానికి వచ్చేసరికి ఇది చిన్న చిన్న కప్పలు, తొండలు, పక్షుల్ని తింటూ దీని నైట్ టైం తిరుగుతుంది కాబట్టి గబ్బిలాలు కూడా ఇది క్యాచ్ చేసి పట్టుకొని తినేస్తుంది. ఇది వచ్చేసరికి విషపూరితమైన పాము కాదు. అయితే దీనికి మైల్డ్ వెనం ఉంటుంది. ఆ వెనం అనేది పక్షుల మీద, ఈ తినే యానిమల్స్ చిన్న చిన్నవి ఏవైతే ఉన్నాయో దాని మీద అయితే దీని విష ప్రభావం పనిచేస్తుంది. అయితే మనం ఇలాగే పైప్ అండ్ బ్యాగ్ టెక్నిక్ అయితే యూజ్ చేసి దీన్ని అయితే బ్యాగ్లో పంపిద్దాం. పైప్ లేకపోవడం వల్ల ఇటుకలు పెట్టి అయితే దీనికి ఒక కన్నంలో తయారు చేద్దాం.
ఓకేనా, మన పైప్ అండ్ బ్యాగ్ అయితే మనం సిద్ధం చేసుకున్నాం. ఇప్పుడు వెళ్ళి దాన్ని లిఫ్ట్ చేసి అయితే దాన్ని బయటికి తీసుకొచ్చి బ్యాగ్లోకి అయితే నేను పంపిస్తాను. శనగ ఇలాగేది ఒకసారి.
పాము వచ్చేసరికి నైట్ టైం అయితే ఎక్కువ ట్రావెల్ చేస్తుంది. ఇది వచ్చేసరికి చెట్ల పైన ఉంటుంది. నెక్స్ట్ పాడుబడిన ఇళ్లల్లో ఉంటుంది. ఎందుకంటే నైట్ టైము బల్లులు ఎక్కువ తిరుగుతుంటాయి. నెక్స్ట్ చెట్ల పైన అంటే గబ్బిలాలు వచ్చి పళ్ళు అవి తినేటప్పుడు ఇది ఆ గబ్బిలాలను అయితే క్యాచ్ చేసి అయితే పట్టుకుంటుంది. నెక్స్ట్ ఈ పాము చెట్ల పై నుండి ఎలా వేటాడుతుందంటే తోకని ఒక ర్యాటిల్స్ లాగా ఊపుతూ గిలకలాగా దాన్ని పట్టుకోవడానికి చిన్న చిన్న గబ్బిలాలు వచ్చేటప్పుడు తోకను పట్టుకోవడానికి వచ్చేటప్పుడు ఇదైతే వాటిని పట్టుకొని అయితే తినేస్తుంది. చాలా తెలివైందని చెప్పుకోవచ్చు. అలానే విషపూరితమైన పాము అయితే కాదు ఇది. కరిచినా మన వరకు అయితే ఏమవదు.
ఇందాక చెప్పాను కదా మీకు, యానిమల్స్ మీద అయితే చిన్న చిన్న యానిమల్స్ మీద అయితే దీని విష ప్రభావం అనేది పనిచేస్తుంది. నెక్స్ట్ దీన్ని పైపన్ బ్యాగ్లోకి అయితే మనం పంపించేసి మనం రిజర్వ్ ఫారెస్ట్లోకి అయితే దీన్ని తీసుకొని వెళ్ళి రిలీజ్ అయితే చేస్తాం. ఇది మినిమము ఫోర్ ఫీట్ దాకా పెరిగి ఉన్నది. అయితే ఇంత పెరగడానికి ఇది ఎన్ని సంవత్సరాలు పట్టి ఉండిందా మరి మనకు తెలియదు. ఇది ఏ నైట్ టైము వచ్చి ఇక్కడైతే ఉండిపోయి ఉండొచ్చు. దీన్ని మనం సురక్షితంగా పట్టుకొని దగ్గరలో ఉన్న రిజర్వ్ ఫారెస్ట్లోనైతే దీన్ని రిలీజ్ అయితే చేసేస్తాం. కొట్టకుండా వీళ్ళు మనకి బాగానే చూసి మనం వచ్చేదాకా వెయిట్ చేసి అయితే పట్టుకొని మనకి అడవిలో తీసుకెళ్ళి వదిలేమని చెప్పారు. ఇలాంటి అరుదైనవి కొద్దిగా మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఎందుకంటే దీన్ని చూశారు కదా, దీని ఒంటి నిండా చెస్ బోర్డు మీద ఉండేటట్టు స్ట్రైపు లైన్స్. నెక్స్ట్ దీని ఆకారం వచ్చేసరికి తలభాగం అంతా ట్రయాంగిల్ షేప్లో అయితే ఉంటుంది. అందువల్ల దీన్ని చూసి విషపూరితమైన పాము అనేసి అనుకుంటారు. నెక్స్ట్ ఇది పట్టుకునేటప్పుడు ఎక్కువ శాతం కరవడానికి అయితే చూస్తుంది. ఎందుకంటే కొద్దిగా బ్లైండ్గా అయితే దీనికి కనబడుతుంది నై డే టైము. నైట్ టైం వచ్చేసరికి చాలా స్పీడ్గా అయితే ట్రావెల్ చేస్తుంది. ఇది బ్యాగ్లోకి వెళ్ళడానికి అయితే ఎందుకో ఆలోచిస్తుంది. మరి అది వెళ్ళి
దగ్గరికి రా, ఇక్కడికి వచ్చి ఇక్కడ పెట్టు. ఈ రెస్క్యూ అయితే కంప్లీట్ అయిపోయింది. దీన్ని తీసుకెళ్ళి మళ్ళీ పక్కన రిజర్వ్ ఫారెస్ట్లో అయితే రిలీజ్ చేస్తాం.
మన దీన్ని మన వెహికల్లో అయితే ఎక్కించేసి కొంత దూరం అనేది తీసుకొని వెళ్ళి రిజర్వ్ ఫారెస్ట్లోనైతే రిలీజ్ అయితే చేసేస్తాం దీన్ని. అది దీనికి అంత ప్రికాషన్స్ ఎందుకు తీసుకోలేదంటే ఇది నాన్ పాయిజనస్ స్నేక్ అని తెలుసు. నెక్స్ట్ వాళ్ళు మనకి ముందైతే ఫోటో అనేది పెట్టారు. నేను దాన్ని పోల్చే నేను ఇది పట్టుకోవడానికి అయితే వెళ్ళాను. ఇది cat స్నేక్ అని తెలిసే నేను. మనం పట్టుకున్న ఈ పాముని అయితే రిజర్వ్ ఫారెస్ట్లో రిలీజ్ చేయడానికి అయితే వచ్చేసాం. అలానే ఈ పాముని పట్టుకొని వెళ్తున్న కుర్రాడు ఒకప్పుడు మనకి కింగ్ కోబ్రా ఉందని చెప్పి ఈయన పనిచేసే సైట్లో మనకి ఫోన్ అనేది చేస్తే వెళ్ళి దాన్ని పట్టుకొని రిజర్వ్ ఫారెస్ట్లో అయితే రిలీజ్ చేస్తాం. అప్పటి నుంచి కూడా ఈ అబ్బాయి ఈ వైల్డ్ యానిమల్స్ మీద కొద్దిగా ఇంట్రెస్ట్ అన్న నాకు నాకు తీసుకెళ్ళి నేర్పించండి అని చెప్పి ఈ అబ్బాయి అయితే మనల్ని అడగడం జరిగింది. నేను రెండు మూడు సార్లు తీసుకొని వెళ్ళాను, అప్పుడైతే చూపించాను. ఈసారి అయితే మామూలుగా పాముని పట్టుకున్న తర్వాత రిలీజ్ చేయమని అయితే ఈ అబ్బాయికి నేర్పిస్తున్నాను నేను. ఇలా ఇలా వైల్డ్ యానిమల్స్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఆ తక్కువ మందిని మనమే ఎక్కువ మందిగా చెయ్యాలి. ఎందుకంటే వైల్డ్ యానిమల్స్ ముందు ముందుకే అంతరించిపోతున్నాయి కాబట్టి.
ఈ అబ్బాయిలాగే అందరూ తయారవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ ఈ ప్రతి పాము మీద కూడా మనకి అవగాహన అనేది ఉండాలి. ఏది పాయిజనస్ ఏది పాయిజనో అనేది మనం ముందు తెలుసుకోవాలి. ఆ తెలుసుకున్న తర్వాత హ్యాండ్లింగ్, ఫ్రీ హ్యాండ్లింగ్ హ్యాండ్లింగ్ అనేది చేయొచ్చు. నెక్స్ట్ ఈ పాముని చూశారు కదా, ఇది ఎంత అరుదుగా ఉందో. ఇందులో నా వీడియో చూసిన చాలామంది కూడా ఈ పామునైతే చూసి ఉండరు. ఇది ఓన్లీ చెట్ల మీద పాడుబడ్డ ఇళ్లల్లోనే ఉంటుందని చెప్పాను కదా, అందుకే నేను ఇది తీసుకొచ్చి బాగా చెట్లు ఎక్కువ ఉన్న దగ్గర అయితే నేను తీసుకొచ్చి వదిలేశాను. ఆ వీడియో చూసిన ప్రతి వాళ్ళు కూడా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేయండి. నా ఛానల్ అయితే ఎంకరేజ్ చేయండి. ఇట్లు మీ Wild Venkat.